హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని, ఆరోగ్యంతో సంతోషంగా ఆనందంగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో మొదలు పెడుతున్నాను. వీడియో మొదలు పెట్టే ముందర మన ఛానల్ లైక్ చేయండి, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇకపోతే మన అమ్మగారు అనమాట కాశీయాత్రకైతే ప్రయాణం చేశారు. కాశీయాత్రకు వెళ్ళే ముందు కృష్ణ గారిని ఎదురుగా వచ్చారనమాట. అమ్మని కాశీ తీసుకెళ్ళటానికి వాళ్ళు వెన్ వెనకంటే ఉంటున్నారు కాబట్టి కృష్ణుడు ఎప్పుడు అందరికీ వెనకంటే ఉంటారు కాబట్టి అమ్మ సంతోషంగా ఆనందంగా కాశీయాత్ర అయితే ముగించుకొని రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక మన వంటలక్క గారు, వంటలక్క పెరుగు పచ్చడి ఆంటీ గారు డైట్ చేసే విశేషమైన అందున ఈరోజైతే గోకురకాయ, ఎండిపోయిన గోరు చిక్కుడుకాయలు, ఎండిపోయిన బీరకాయ, రెండు ఆలు, రెండు టమాటా, ఒక ఆనియన్, అలాగే అర్ధ కేజీ రొయ్యలు, అలాగే ఒక పది పన్నెండు కోడిగుడ్లు వేసి అయితే కర్రీ అయితే చేసుకున్నారు. అది కూడా చాలా బాగుందంట. ఇది మటనే బాగుంటుంది, చికెను బాగుంటుంది, ఎగ్ కర్రీ బాగుంటుంది, వెజిటేబుల్ కర్రీ బాగుంటుంది. లాస్ట్కి ఉప్పు కారం వేసుకొని తిని అన్నంలో ఒట్టి నీళ్ళు గింజన్నం తిన్నా ఆమెకు బాగుంటుంది. లొట్టలు వేసుకొని తింటున్నారు. అలాగే ఎవరైనా నాన్ వెజ్ తినాలనుకుంటే రెండు చికెన్ ముక్కలు కానీ రెండు మటన్ ముక్కలు కానీ వేసేస్తే అది నాన్ వెజ్ అయిపోతుందంట, చక్కగా తినేయచ్చంట. ఎందుకంటే ముక్క లేనిదే ముద్ద దిగదు కాబట్టి అమ్మకి, అందుకనేసి చక్కగా మన ఆంటీ గారు రొయ్యలైతే వేసేసి చక్కగా ఎండిపోయినవన్నీ వేసేసి కూర అయితే చేసేసారు. వాళ్ళే చెప్పారు అన్నీ ఎండిపోయినవి ఉంటే ఒక బీరకాయ ఎండిపోయింది, అలాగే చిక్కుడుకాయలు ఎండిపోయినవి ఉంటే నేను చేసుకుంటున్నాను ఫ్రెండ్స్ అని. ఇలా కూడా చేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ముందుగానే ఒక నెల రోజులు ముందుగానే అన్నీ తెచ్చుకొని పెట్టుకొని ఎండిపోయిన తర్వాత కూర చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ అనేసి మన ఆంటీ గారు అయితే చెప్తున్నారు. ఆ ఆ వెజిటేబుల్ కర్రీ కూడాను అబ్బా అమ్మ ఎంత బాగుంది కదమ్మా, అబ్బా అమ్మ నువ్వు ఏం చేస్తానో బాగుంటుందమ్మా, బా ఎంత బాగుందో ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగే చేసుకోండి ఫ్రెండ్స్, బా ఏం చేసినా ఎంత బాగుంటుందో. అదేంటో ఫ్రెండ్స్ నేను ఏం చేసినా కానీ చాలా చాలా బాగుంటుంది, అబ్బా ఎంత బాగుందమ్మా ఈరోజు, అవునమ్మా అమ్మ గుడ్డు తినమ్మా, గుడ్డు ఎక్కడికైనా పారిపోయిద్దా తా ప్లేట్లో నుంచి, అక్కడే కదా ఉంటుంది, అమ్మ గుడ్డు తినమ్మా అనేసి పెద్ద కూతురు చెప్పడం అనమాట. ఆ నోట్లో నుంచి తింటూ ఉంటే మళ్ళీ తినింది మళ్ళీ సగం అవతలు తీసుకొస్తూ ఉందన్నమాట. అంటే ఎందుకు you viewers కోసం చూపించడానికి చేతి నిండా కర్రీ పట్టుకుంటుంది, నోట్లో పెడుతుంది. అదేమైనా అన్నమా ఇలా మింగేయడానికి? నువ్వు ఎప్పుడూ నమిలి చక్కగా ముద్ద నోట్లో తృప్తిగా తినవు కదా.
వీడియోకి చూపించడానికి అరిచేతి నిండగా ముద్ద తీయడము, అలా మింగేయటము. మరి ఈ చిక్కుడుకాయల కూర ఎలా వెళ్ళిపోయింది? అది మళ్ళీ నోట్లోంచి పట్టకుండా మళ్ళీ తిరగ తీయటం. కావాలంటే చూడండి, నోట్లో పెడుతుంది, తిరగ తీస్తుంది ఆ కర్రీని. ఆ చేతులు, అది ఏం చేతులు అబ్బా, ఎవరైనా అలా తింటారా? నేను ప్రపంచంలో ఎక్కడ అలా తినడం అయితే చూడలేదు నేను. ఇంత ఇంత తీసుకొని నోట్లో తినడం అయితే అబ్బా ఎంత అసహ్యంగా ఉంటుందంటే, అబ్బా ఎంత బాగుంది వెదర్, చాలా బాగుంది, చినుకులు పడుతున్నాయి ఫ్రెండ్స్. అందుకే ఇలా వేడి వేడిగా చేసుకొని తింటున్నాము. చాలా బాగుంది కదమ్మా. అవునమ్మా, నువ్వు చేస్తే ఏం చేసినా భలే బాగుంటుందమ్మా, చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా రెండు చికెన్ ముక్కలు రెండు మటన్ ముక్కలు కూడా ఉంటే ఇలాగ వెజిటేరియన్లో వేసుకొని చక్కగా కర్రీ చేసుకొని తినండి ఫ్రెండ్స్. కడుపు నిండా తింటాం. కడుపు నిండా తినేదానివైతే డైట్కి ఎందుకు వెళ్ళాలి? వాళ్ళు సన్నగా అవ్వాలని ఎందుకు అనుకోవాలి? కడుపు నిండా తినేస్తా. ఫ్రెండ్స్, నాకు ఒకటి అర్థం కానిది ఏంటంటే, ప్రతిరోజు మన ముందే తింటూ ఉంటుంది, మరి అంత సన్నగా ఎలా అయ్యింది అర్థం కావట్లేదు. ఎంతోమంది ఇండస్ట్రీలో ఉండేవాళ్ళు, హీరోయిన్లు కానీ సినీ నటులు కానీ ఆ వర్కౌట్ చేయడం కానీ ఎంత కష్టపడతారు. నేను ఇలా అసలు ఆయిల్ తిన్ను, నేను రైస్ తిన్ను అని చెప్తా ఉంటారు మనకి ఇంటర్వ్యూస్లో. మరి తను మన ముందరే రైసు ఆయిల్ అయితే ఇంత ఇంత పోస్తూ ఉంటుంది. ఆ మటను, ఇది చికెను, బిర్యానీలు ఇవన్నీ తింటూ ఉంటుంది కదా. అసలు ఆ జీర్ణం ఎలా అవుతుంది అనేది ఆ సీక్రెట్ మనకు చెప్తే బాగుండు. అసలు ఆ సీక్రెట్ ఏంటని చెప్పట్లేదు. అది కొనుక్కోవడానికి కష్టం అంటే ఎందుకు కొనుక్కోవడానికి కష్టం ఉండదు, ఎందుకంటే ఎవరైనా ఫ్రీగానే ఇస్తారు. మటన్ షాప్ వాళ్ళు మటన్ ఫ్రీ ఇస్తారు, చికెన్ షాప్ వాళ్ళు చికెన్ ఫ్రీ ఇస్తారు, ఇలా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఆ తినడం చూపించడం వల్ల మటన్ ఎక్కువగా కొనుక్కుంటారు కాబట్టి ఒక కేజీ మటన్ తీసుకెళ్ళు, కర్రీ చేసుకొని వీడియోస్లో చూపించు, అందరూ మా షాపులకు వస్తారని వాళ్ళు ఒక కేజీ ఇచ్చేస్తారు. చికెన్ షాప్ వాళ్ళు కూడా అలాగే ఇస్తారనమాట. ఇంకా ఈ విధంగా తిని బాగుపడ్డారంటే అసలు ఎంతో కొంచెము మనము చక్కగా కొంచెం కొంచెం తిన్నప్పటికీ అసలు మనకి ఆ జీర్ణశక్తి తనకి ఎక్కడి నుంచి ఆ భగవంతుడు ఇచ్చాడు. ఆ భగవంతుడికైతే నేను మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. అబ్బా, ఈ అందరి జీర్ణశక్తి ఆ ఒక్కదానికే ఇచ్చారా, లేకుంటే అందరికీ ఇవ్వండి. కొంతమంది కొంచెం తింటే ఎక్కువ, కొంచెం తింటే తక్కువ అన్నట్లు గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, డైజెషన్ ప్రాబ్లము ఇలాంటివంతా వస్తూ ఉంటాయి. దానికి ఎలాంటి డైజెషన్ ప్రాబ్లం లేకుండా ప్రతిరోజు తింటుంది కాబట్టి ఆమెకి ఏమైనా మిషన్లో నిజంగా ప్రత్యేకించేసి ఏమైనా భగవంతుడు మర్చిపోయి ఫిట్ చేసేసారో ఏమో మరి, ఇంతలా తింటుందన్నమాట. ప్రతి ఒక్కటి బాగుంటుంది ఫ్రెండ్స్. మీ ఇంట్లో వంట చేసుకుంటారు కదా, మీరు బాగోలేకుండానే తింటున్నారా? బాగు బాగా వంట చేసుకొని బాగా తింటున్నారు కదా, మరి తను మాత్రమే చేసింది చాలా బాగుంటుంది అని చెప్పుకోవటంలో ఎంతవరకు ఇది. అసలు ఆ తిండి తిని బా ముందుగా తను తింటుంది, తర్వాత పిల్లలు తింటారు. ఇంత ఇంత ఆ ప్లేట్లు చూసారా, ఇంత ఇంత ఏదైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు పెడతారు కదా, ఇంత ఇంత ప్లేట్లలోని అన్నీ వేసుకొని అసలు ఏదో ఒక్క కర్రీలో తింటుందంటే తిందు, రెండు మూడు ఉండాలి నాన్ వెజ్, అది ఎలా తింటుంది అనేది మనకు అర్థం కావటం లేదు. తను ఒక్కసారి ఈ చీరల అడ్వర్టైజ్లు, ఈ బెట్టింగ్ యాప్లు ఇవన్నీ చెప్పే బదులు ఆ మిషన్ల సంగతి ఒకసారి చెప్తే బాగున్ను, కానీ చెప్పట్లేదు ఎవరికి సీక్రెటు. ఎందుకంటే తను ఒక్కదే తినేదే అందరం చూడాలి కాబట్టి. ఇంకా అన్ని యాప్లు అయిపోయి ఇంకా చీరలకు వచ్చింది. నిన్న చీరలు చూసారా, ఇల్లు మొత్తం పొడుగ్గా పరిచేసింది చీర, పరిచేసి ఇది బాగుంది అని చూపిస్తుంది. అసలు వీడియో కోసం కాకపోతే ఇంకా అది ఎవరైనా అలాగే మొత్తం పరిచేసింది ఇల్లు మొత్తం, ఈ కోసం నుంచి ఆ కోసం వరకు మొత్తం పొడుగ్గా పరిచేసి ఇది బాగుంది, ఇది గ్రే కలర్ ఉంది, ఇది వైట్ బార్డర్ ఉంది అని చెప్పుకొని అయితే మనకైతే అడ్వర్టైజ్ చేస్తుంది అనమాట. ఎందుకంటే తనకి చీరలు ఫ్రీ వచ్చాయి. ఇంకా ఆమెకి గిరాకీ వెళ్తే కదా ఈమెకి చీరలు డబ్బాలు డబ్బాలు పంపిస్తుందని చాలా కష్టపడుతుంది. అలాగే ఈ మధ్యన మొన్న మూడు రోజుల క్రితం బ్లౌజులు కూడా తెచ్చింది. ఈ బ్లౌజులు అయితే మీరు ఆర్డర్ పెట్టుకోండి అనేసి లాస్ట్కి బ్లౌజులు కూడా వదలట్లేదు, చీరలు కూడా వదలట్లేదు, ఇంకా చెడ్డీలు కూడా వదలదనమాట. అలాంటి మన ఆంటీ గారు ప్రతి ఒక్కటి అందరికీ చూపిస్తూ అందరూ ఇంకా అయ్యో ఇలాంటి చీర కొనుక్కుంటే బాగుంటుందేమో, ఇలాంటి బ్లౌజ్ కొనుక్కుంటే బాగుంటుందేమో అని చెప్పి మనం ఇంకా ఇంట్లో డబ్బులు ఇంకా మనం ఎక్కడైనా కష్టపడి వస్తాం కదా, వంద రెండు వందలు తీసుకుని వచ్చేసి మనం షాపులు వెంబడి పరిగెట్టి మనం తీసుకోవాలా, లేదంటే లింక్ పెడుతుంది కదా, ఆ లింక్లో మనం ఆర్డర్ చేసుకుని ఏమి ఇన్స్టాగ్రామ్ పేజీలో పెడుతుంది, ఫేస్బుక్లో పేజీలో పెడుతుంది, ఇలా అన్నమాట. మనం పెట్టేసి ఆర్డర్లు చేసుకుంటే ఆమెకి డబ్బాలు డబ్బాలు చీరలు అయితే ఫ్రీ వస్తాయి, డబ్బాలు డబ్బాలు బ్లౌజులు అయితే ఫ్రీ వస్తాయి. ఈ మధ్య ఒక్క సారీకి వేరే బ్లౌజ్ అయితే వేసుకోవడం మొదలు పెట్టారు, మీరు చూడండి అలా అన్నమాట. వాళ్ళకి బ్లౌజులు కూడా వస్తున్నాయి అన్నమాట. ఈ విధంగా జనాలకి మోసం చేస్తూ వాళ్ళైతే మనం నైటీ కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేదు నా దగ్గర, మీ నుంచి నేను ఒక ముద్ద తింటున్నాను, మీ నుంచే నేను నా పిల్లలకి కడుపు నిండా అన్నం పెట్టగలుగుతున్నాను, మీ నుంచి నేను మా పిల్లలకైతే చదువుకైతే తీసుకెళ్ళగలుగుతున్నాను అని చెప్పే మన ఆంటీ గారు ఈరోజు కోర్టుల్లోకి వెళ్ళిపోయారనమాట. అదంతా ఎవరిచ్చారు, మనమే ఇచ్చామన్నమాట. ఇలా కూడా బతికి ఇప్పుడు ఫుల్ చేంజ్ అయిపోయింది. ఎప్పుడు ఆడదయ అందంగా ఉండాలి, సాంప్రదాయకంగా ఉండాలి అని చెప్పి రెడీ అయ్యే మన పెరుగు పచ్చడి ఆంటీ గారు ఇప్పుడు మోడ్రన్ అయిపోయారనమాట. ఇంకా మళ్ళీ ఆ బాడీ ఇప్పుడే చూసేయండి, మళ్ళీ ఇంకా చూస్తారో లేదో, నేను ఇంకా సన్నగా అయిపోవాలనుకుంటున్నాను అని చెప్తున్నారు. మరి ఇంకా సన్నగా అయిపోయి ఇంకా ఎలాంటి మోడ్రన్ అవుతారో మనమైతే వేచి చూడాలన్నమాట. అది ఇంకొకటి ఫ్రెండ్స్, అది ఫిట్నెస్ కోసము మన పొట్ట తక్కువ కనిపించాలంటే ఇప్పుడు దానికోసం ఒక ఇది వచ్చిందనమాట, బెల్ట్ లాంటిది. అది వేసేస్తుంది. వేసేసి చక్కగా చీర కట్టుకున్నప్పుడే మీరు చూడండి ఆ షేప్ అనేది ఆ బెల్ట్ ద్వారా వస్తుందన్నమాట. చక్కగా ఇప్పుడు పెట్టుకోట్లు కూడా వచ్చాయి, మనం ఫిట్గా ఉండడానికి పెట్టుకోట్లు కూడా వచ్చాయి. ఆ ఒక్క వీడియోకి మాత్రమే వేసుకుంటుంది. వేసుకుని ఒక్కొక్కసారి నైటీలో కనిపిస్తుంది, మీరు కనిపెట్టండి. అప్పుడు చూస్తే కొంచెం లావుగానే ఉంటుంది. శారీ కట్టుకున్నప్పుడు మాత్రము ఆ షేప్ ఇస్తుంది కదా, ఆ షేపు మనకి పెట్టుకోట్ల ద్వారా, అలాగే ఒక బెల్ట్ వస్తుంది, ఆ బెల్ట్ ద్వారా మనకి టైట్గా ఉండేటట్లు పొట్ట అది కొంచెంసేపే ఉంటుందన్నమాట. తను కూడా ఒక వీడియో చేసినంతసేపే పెట్టుకుంటుంది, తర్వాత పెట్టుకోలేదు, ఎందుకంటే ఊపిరాడుతుంది కాబట్టి. ఈ విధంగా చేసి జనాలకి మోసం చేస్తుంది ఫ్రెండ్స్. ఎవరైనా ఫిలిం హీరోలు కానీ ఇండస్ట్రీలో ఉన్న సీరియల్ నటులు కానీ వేసుకుంటే ఆ వేషాలకు మాత్రమే వేసుకుంటారు. తను కూడా అదే విధంగా వేషాలకి వేసుకొని జనాలను అయితే మోసం చేస్తుంది. తను అదే విధంగా సన్నగా అయిపోయింది, ఇంతలా ఫిట్గా ఉందని అయితే ఎవరు అనుకోని తనలా ఉండడానికైతే ప్రయ ప్రయత్నిస్తే మన ఆరోగ్యం దెబ్బతింటుంది. మనం ఎలా ఉండాలనుకున్నామో అలాగే ఉంటూ మనం కూర్చొని లేవటానికి, మనం మన మన బాడీ మనకి తేలిగ్గా ఉండడానికి మనం మెయింటెనెన్స్ చేసుకుంటూ, మన ఇంట్లో ఉండేవాటితోనే మెయింటెనెన్స్ చేసుకుంటూ మనం హ్యాపీగా ఉండొచ్చు. అదంతా బెల్టు అలాగే పెట్టికోట్తో వచ్చిన ఆ షేప్ అనమాట అది మీరు కూడా గమనించండి. తర్వాత నైటీలు వేసుకుంటే తను నడుమైతే కొంచెం లావుగానే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇదన్నమాట మన ఆంటీ గారు అందరికీ మోసం చేసి. బట్ ఇంకొక విషయం ఏమంటే ఆంటీ గారు వీడియో విడిచిన తక్షణమే కొన్ని వేలల్లో వెళ్ళిపోతాయి. అలాగే ఒక అవర్స్ అయితే కన్నా కొన్ని మిలియన్లలోనే వెళ్ళిపోతాయి వీడియోలు. అంతగా వెయిట్ చేసి మరి జనాలు ఉన్నారు కాబట్టి చూడడానికి తను ఏం చేసినా కూడా నడుస్తుంది. ప్రతిరోజు తిండి తప్ప వేరే ఏమీ చూపించదు. ఇప్పుడు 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 నేర్చుకునేది ఏమంటే వరీ తిండే, ఎందుకంటే వరీ తిండి చూసి దానికి దానికి ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నారంట, తన తిండిని మెచ్చుకుంటున్నారంట అందరూ. అందుకే తిని ఇప్పుడు సన్నబడుతుందన్నమాట. ఇది మన ఆంటీ గారు పెరుగు పచ్చడి ఆంటీ గారు మాట. ఇక మనం ఈరోజు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకొక వీడియోతో మంచి వీడియోతో అయితే వస్తాను. మంచి కంటెంట్ దొరకాలి, మీ అందరికీ ఆదరించాలి, మీ అందరికీ చక్కగా ఖుషిని అయితే ఇవ్వాలి, ఆనందంగా ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Okay, bye, thank you for watching.